ఈరోజు శనివారం.
ఈ మధ్య మీరు వారాలు కూడా మర్చిపోతున్నారు. ఈరోజు ఆదివారం. ఏమిటిది?
కథ చదువుతున్నాను.
కథకి ఇదే నా టైము.
ఇంట్రెస్ట్ అయిన కథలకు టైం అంటూ ఉండదు.
ఏమిటో ఆ కథ?
భార్యాభర్తల కథ. వాళ్ళ జీవితం గోదావరిలా ప్రారంభమైంది, మధ్యలో పాయలుగా విడుతుంది. చివరకు అది ఎలా కలవబోతుందో పూర్తిగా చదివి తీరాలి.
ఇందులో చదివేదే ఉంది. గోదావరి ఎన్ని పాయలైనా చివరికి కలిసేది సముద్రంలోనే. ఒక చోటకి చేరాలి.
నువ్వు చెప్పినంత తేలిక కాదు క్లైమాక్స్.
ఏ
ఈ మధ్య కథలు కొత్త రకంగా మలుపులు తిరుగుతున్నాయి. ఆ మలుపులు చదివే వరకు నేను నిద్రపోను. డిస్టర్బ్ చేయొద్దు.
హై సిలకేమో శ్రీకాకుళం, హర్రే కులుకేమో మల్కీపురం. హై సిలకేమో శ్రీకాకుళం, కులుకేమో మల్కీపురం.